చేయాలట. సో చాలా స్టాండర్డ్ గా ఉండాలని చెప్పేసి, సో చాలా స్టాండర్డ్ గా మన యొక్క పునాది ఉండాలని చెప్పి ఇక్కడ ఆ, దోర్కా లైఫ్ మనకు నేర్పిస్తుంది. మనం మన లైఫ్ లో కూడా సో ఇతరులకి హెల్ప్ చేయడం కానీ, ఆ, నిజంగా ఆ ఆంటీ వాళ్ళు అంత దూరం నుంచి, బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం అనేది నాకు చాలా సంతోషం వేసింది. అంటే మా ప్రాంతానికి చాలా దూరం ఇది, దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. సో ఎందుకు వాళ్ళు అంత దూరం నుంచి ప్రయాసపడి ఇక్కడికి వచ్చారంటే ప్రేమ, ఇతరుల్ని ఆ, బ- దేవుని వాక్యంలో ఇంకా ఎదిగించాలి, నడిపించాలి, ఓకే, సో వాళ్ళకి ఇంకా దేవుని వాక్యం నేర్పించాలి అనే వాళ్ళ యొక్క ఆశ చాలా ఉన్నతంగా ఉంది. సో అంటే వాళ్ళు సెల్ఫిష్ గా దైవికంగా ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా మా స్వార్థం అనుకోరు కదా. సో దేవుని ప్రేమను బట్టి ఇతరులకి ప్రేమ చూపించే విధంగా ఉంటారు. సో మనం కూడా ఆ రీతిగా దోర్కా ఏ రీతిగా అయితే తన ఆ సత్క్రియల చేత సో చనిపోయిన తర్వాత కూడా తన తన కోసం అనేక మంది ఏడ్చే వారిని ఆమె సంపాదించుకుంది కదా. సో నిజంగా ఈ రోజుల్లో బ్రతుకున్న వాళ్ళ గురించి పట్టించుకోవడమే చాలా ఎక్కువ. అలాంటిది చనిపోయిన తర్వాత కూడా ఆమె గురించి చాలా మంది ప్రలాపిస్తున్నారు, ఏడుస్తున్నారు. సో మన లైఫ్ లో కూడా ఈ రీతిగా ఉండాలి అని చెప్పి మనకి దోర్కా నేర్పిస్తుంది. ఇంకొక ఇంకొక స్త్రీ ఉందండి, ప్రిస్కిల్లా. పౌలుకి ఎంతగానో సహకారితను తెలుసా? ప్రిస్కిల్లా పేరు మీకు కదా? అకుల్లా, ప్రిస్కిల్లా వాళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ చాలా చక్కగా దేవుళ్ళు ఇద్దరు నడిచారు. పౌలు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళారు.